నీకు త్వరలోనే ఏదో జరగబోతోంది.
మంచా చెడా?
అదంతా నాకు తెలియదు, ఏదో జరగబోతోంది.
పీటర్ కాలింగా? హలో, ఎవరండి?
కేశవ ఫాదర్ని.
హనీ ఫాదరే పీటర్.
కరెక్టేగా.
ఎవరు మాట్లాడేది?
వాడు నా ఫ్రెండ్ కాదండి.
నేను తెలియదు.
నా ఫ్రెండ్కి ఫ్రెండ్ ఇది వస్తున్నాడు. రే రారా, మీ నాన్న మాట్లాడుతున్నారు.
ఎందుకు అరుస్తావు? నేను లేనని చెప్పొచ్చుగా. రే అసలు ఫోన్ ఎందుకు తీసావురా?
Can I speak to K D Keshava?
నీ టార్చర్ తట్టుకోలేక నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను.
నువ్వు ఈ ఊరు వదిలి వెళ్ళిపోయావని నేను అనుకున్నాను, ఇక్కడే తిరుగుతున్నావా? ఎందుకు వర్షాలు పట్టలేదో అర్థమైంది.
ఊరు మీద ప్రేమయ్యా, ఎక్కడికి వెళ్ళలేను.
ఇంకా బేవర్సగాళ్ళ సాహసం వదలలేదన్నమాట. నువ్వు ఖచ్చితంగా ముష్టెత్తుకుంటావురా చూడు.
హలో, నేను ముష్టి అడుక్కున్న ముప్పై నాలుగో నెంబర్లోనో ముప్పై ఆరో నెంబర్లోనో ముష్టి అడుక్కుంటాను. ముప్పై ఐదు నీ ఇంట్లో మాత్రం ముష్టి అడుక్కోను. త్వరలోనే నీ అప్పులన్నీ కట్టేస్తాను చూడు.
వడ్డీ?
వడ్డీయా? వడ్డీ ఏంటి?
చక్రవడ్డీ.
చక్ర వడ్డీయా? ముందు ఫోన్ పెట్టవా.
ఏరా, మీ నాన్నగా మాట్లాడింది.
ఈ పాటికి నాతో ఫోన్లో మాట్లాడేందుకు యాభై రూపాయలు ఏందని లెక్కలు రాస్తూ ఉంటాడు. ఎప్పుడు చూసినా తిట్లు చీవాట్లే నా బతుక్కి.
ఏ మా ఇంట్లో ప్యాడ్ నీళ్ళు మొహాన్ని కొడుతున్నారా.
ఇదిగో మా మామగారు ఫోన్ చేస్తున్నాడు. అందరూ ఒకలంటోళ్లే. హలో సారు బిజీగా ఉన్నారు. అవును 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 అవును. చూసావా, మా ఆవిడ ప్రేమగా ముద్దులు ఇచ్చేస్తుంది.
వర్షిని స్టేజ్ మీద ఉంది, మీరు పైకి వెళ్ళండి, నేను కింద కూర్చుంటాను.
నేను కూడా రా, పాప ఇక్కడే ఉంది. రెండు వందల రూపాయలకి వెనకొచ్చానని తెలిసిందో నా పని అవుట్.
ప్లీజ్ మీకు బుద్ధి లేదురా, అందుకే ఏ కమిట్మెంట్
లేవా, మేమందరం ఎమ్మెల్యే మనుషులు.
బాస్ కొంచెం అటు కూర్చుంటావా?
Thank you.
Sir,
ఆ పచ్చ తువ్వాలేసి కూర్చున్నాడే ఆయన పేరేంటో కనుక్కో. ఎదురుగా కాళీదేవిలో కూర్చుందే తన పేరు కూడా కనుక్కో.
సరే సార్.
ఎంత బాగున్నావో తెలుసా?
రే, ఈ పక్కనుందే తను నా లవర్.
ఆ పక్కనే ఉంది, అది నా స్వీటీరా. దేవుడు ఎలా కలిపాడో చూసావా? మనలాగే వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ రా.
ఏంటి కవిత గారు బాగున్నారా?
బాగున్నాను రాజన్న. నా పేరు గుర్తుంచుకున్నందుకు మీకు రుణపడుంటాను.
ఏంటి వెంకటాచలం గారు బాగున్నారా? పచ్చకండువా వేసుకున్నారు కదా మిమ్మల్నే.
నా పేరు వెంకటాచలం కాదండి, కామేశ్వరరావు.
ముహూర్త సమయానికి రావడానికి కొంచెం ఆలస్యం అయ్యింది. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తాను కానీ ఆబ్సెంట్ మాత్రం అవ్వను.
ఏంట్రా వీడు వీడు పంచి డైలాగులు?
పెళ్లి అనేది నూరేళ్ల పంట. ఈ పంట బాగా పండడానికి అభిమానం అనే డిఏపిని, ప్రేమ అనే పొటాషియాన్ని, స్నేహం అనే పురుగుల మందుని, మర్యాద అనే యూరియాని కలిపి సరైన పద్ధతిలో టైంకు చల్లుతూ ఉండాలి.
వాటన్నిటి కలిపి నిన్ను చంపేయాల్సిందిరా.
తనకు నచ్చిన దారిలో వెళ్లాలని, మనసుకు నచ్చినట్లు మాట్లాడాలని, నీకు తోచినట్టుగా నువ్వు జీవించాలని అనుకోకూడదు.
ఆ.
భార్యాభర్తలిద్దరూ ఒక బండికి రెండు చక్రాల వంటి వాళ్ళు అంటారు.
నా బుజ్జి పూజవు కదూ, ఈ జనాల్లో మాట్లాడి నా పరువు తీయకే.
అందులో ఏ ఒక్కటి సరిగ్గా నడవకపోయినా సంసారం నడవనట్టే. మీరెన్నుకునే రాజకీయ నాయకులు కూడా సరిగ్గా లేకపోతే నియోజకవర్గ ప్రగతి కూడా అలాగే ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
నైట్కి నీ కాళ్ళకి నూనె రాసి బాగా మర్దన చేస్తానుగా, సరేనా? చప్పట్లు కొట్టేది వాళ్ళు ప్రేమతో ఇచ్చే డబ్బులకే.
సోదరి సోదరిమణులారా, మనకు నచ్చిన అమ్మాయినే పెళ్లి చేసుకున్నట్లే నచ్చిన
ఏమంటున్నాడు?
పైకి వెళ్ళి ఒక అటెండెన్స్ వేసొద్దామా?
వెళ్దాం రా.
ఏంటి పెళ్లికొచ్చి రాజకీయాల గురించి మాట్లాడుతున్నాను అనుకోవద్దు.
ఎందుకు ఏళ్ళెదురవుతున్నట్టు ఏంటి?
ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంది.
పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని విష్ చేయాలి, కొంచెం ఏర్పాటు చేయి.
కేడిల్లరా, మీ వాళ్ళని కలవాలని నాతో చెప్పొచ్చుగా, నన్నేం చేయమంటారా?
రావడంతోనే యువతీ యువకుల బాధ్యత మరింతగా పెరుగుతుంది.
టేబుల్ పైన ఉన్న గిఫ్ట్ని బొకేని దొంగిలించివు.
పెళ్ళైన వెంటనే ఏమవుతుంది? పిల్లలు పుట్టుకొస్తారు. వాళ్ళ ఆలనా పాలనా చూసుకోవాలి.
మీ బుర్రలు బాగా పనిచేస్తున్నారు, మధ్యలో నన్ను దొంగ చేస్తున్నారు.
అలాగే రాజకీయ నాయకులు కూడా
<laughs>
నియోజకవర్గం వాళ్ళంతా మనవాళ్ళుగా భావించాలి. పెళ్ళైన ఈ కొత్త దంపతులు ఎలా జీవించాలంటే ఆకాశంలో నక్షత్రాల్లాగా, ఉదయించే సూర్యుడిలాగా, వెన్నెలిచ్చే చంద్రుడిలాగా, తాజ్మహల్
అవును,
పక్కకి రండి కొంచెం.
షాజహాన్ లాగా, అంతెందుకు నాలాగా నిజాయితీకి మారుపేరులాగా, నేను చేసే ప్రజాసేవలాగా, నా వాగ్దానాల్లాగా.
ఫోటో మొత్తం
మీ మాటలు నమ్మితే వాళ్ళు అయిపోయినట్టే.
నువ్వు ఇంకా పోలేదా?
కేవలం మనము మన ఇల్లు బాగుంటే సరిపోదు, స్వచ్ఛ
మీరిద్దరూ బొకేని గిఫ్ట్ని కొట్టేయడం నేను చూసాను.
ప్రేమ కోసం చేస్తే తప్పులేదు కదా.
భారత్లో భాగంగా ఈరోజు మనం అంతా బాగుండాలి, భారతదేశం అంతా బాగుండాలి.
సాయంత్రం పేషెంట్ తీసుకుని హాస్పిటల్కి వస్తాను.
అలాగే ఈరోజు పెళ్లి చేసుకున్న వీళ్ళ దాంపత్యం కూడా
సిగ్నల్ వీక్ అవుతోంది, వెళ్దామా?
సరే ఉంటా.
స్వచ్ఛంగా ఉండాలి.
Okay sir.
చివరగా మనస్ఫూర్తిగా ఒక విషయం చెప్పాలని ఆశపడుతున్నా. జీవితం అనేది ఎలక్షన్లో నిలబడ్డం లాంటిదే. మేము నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో నెగ్గి అధికారంలోకి వచ్చే విధంగానే మీ దాంపత్య జీవితంలో మంచి విజయాలు సాధించాలని సెలవు తీసుకుంటున్నాను.
ఏంట్రా రే,
పదరా కూర్చో, పై పడకరా. చూసావా, చెప్పినట్టుగానే పేషెంట్తో హాస్పిటల్కి వచ్చాంగా. ఎందుకురా అలా గుర్రుగా చూస్తున్నావు?
నీ ఫ్రెండ్ అయినందుకు నీ ప్రేమ కోసం నాతో ఎందుకురా ఇలా ఆడుకుంటున్నావు?
జ్వరంగా ఉన్నప్పుడు తత్వాలు మాట్లాడకూడదురా. మంచి ఒక లక్కీ నెంబర్ ఇవ్వండి. నా ఫ్రెండ్ వాడికి ఒంట్లో సరిగా లేదు, నాకు మనసులో సరిగా లేదు. పక్కన పది హాస్పిటల్ ఉన్నా మన హాస్పిటలే కదా బెస్ట్ అండి.
ఓ,
అలాగే హాస్పిటల్ని, డాక్టర్ని, మిమ్మల్ని ఒకసారి చూసి వెళ్ళొచ్చని.
ఇల్లు ఖాళీ చేయించేంతవరకు నిద్రపోడేమో.
సిస్టర్, వీళ్ళిద్దరికి గ్లూకోజ్ ఎక్కించండి.
Okay doctor.
Sir, ఎందుకు సార్ గ్లూకోజ్ ఇద్దరికిను?
ఎందుకంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
రేయ్, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా?
సంతోషమేరా. అలాగే మీ ఇంటి ఓనర్ కల్లుడినైతే బాగా సంతోషపడతా.
ఆహా.
మొహం మీద తిట్టి తిట్టి చెప్పు తీసి కొట్టినా బాధ లేదు, సిగ్గు లేదు, రోషన్ నాకు లేదు లే. డబ్బులు ఇవే.
నువ్వు అసలు మగాడివేనా?
స్టమక్ లో ఒక లక్కీ బాయ్ ఇచ్చినా కూడా నన్ను మగాడినా అంటావా? Thank you రా. రేపు మనకు అబ్బాయి పుట్టిన తర్వాత కూడా వాడి ముందు నువ్వు నన్ను ఇలా కొట్టకూడదు. సొసైటీలో నన్ను తప్పుగా అనుకుంటారు.
ఒకటే సచ్చినా.
ఆ.
ఏమండి, మిమ్మల్నే రోజు ఉదయం సాయంత్రం ఏదో పని ఉన్నట్టు వెళ్తున్నారే, ఎక్కడికి వెళ్తున్నారు?
ఎక్కడికో వెళ్తున్నా.
హలో సిస్టర్, సార్ మీతో మాట్లాడాలంట.
రే, నేనెప్పుడన్నాను రా? వెళ్ళిపోయిన సునామీని మళ్ళీ పిలుస్తావేంట్రా?
నాతో నేను వాడుకుంటావా?
ఏంటి?
ఆ, ఏం రే
కాదు కాదు, మాట్లాడతాడంట. బాగా ఇరికించానా? నీ పైన అయిందిలే.
ఒరే మిత్రద్రోహి, ఇరికించి వెళ్ళిపోతున్నావు కదా. హలో సత్యం, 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 మన వార్డ్ మెంబర్స్ అంతా ఎలా ఉన్నారు?
పర్స్ ఆవిడ దగ్గర ఉంది.
అది డెబిట్ కార్డ్ కాదండి, డోనర్ కార్డ్. ఏమండి, అందులో కార్డ్స్ ఎక్కువ ఉంటాయి, క్యాష్ తక్కువ ఉంటుంది.
ఏంటి ఇవన్నీ?
ఏమండి, రోడ్డు మీద వెళ్తుంటాం, ఏదన్నా యాక్సిడెంట్ అయ్యి పుట్టుకొని పోతే, నేను అసలే రాజకీయవేత్తని, ఒక అనాథ శవంలా పోకూడదు కదండి. అందుకనే నేను ఎవరు, ఏంటి, నా అడ్రస్సు, నా లక్ష్యం ఏంటి, నా బ్లడ్ గ్రూపు, నా కళ్ళదానం, నా శరీరంలోని అవయవాలు దానం చేయడానికి అవసరమయ్యే ఐడి కార్డు, ఈ బాడీని ఎలాగైనా ఉపయోగించుకోవచ్చని నా స్వహస్తాలతో రాసిన లెటరు అన్నీ ఇందులో ఉన్నాయి.
అబ్బో మండిపోతుంది. ఇవి నాకు అవసరమా చెప్పండి?
ఏమండి, ఏవి మనతో చెప్పి రావు కదండి. జీవించినన్నాళ్ళు మీకు భర్తగా ఉండాలని నా కోరికండి. ఈ ప్రపంచంలో కల్లా ఎక్కువ సంతోషకరమైంది ఏంటో తెలుసా? ఒకరు మనల్ని మనస్ఫూర్తిగా ప్రేమించడం. నేను మిమ్మల్ని మనసారా ప్రేమిస్తున్నానండి.
నువ్వు నా చెవులో పూలెట్టకు. మా నాన్న కూడా మా అమ్మకి ఇలాగే పూలెడుతుంటాడు. నువ్వెన్ని డ్రామాలు ఆడినా నేను నీకు లొంగను. మూసుకొని పో.
మూసుకొని పోవాలా? నువ్వు పేరుకే హని, ఏమిట్రా నీకు ఈ హాని?
ఈ అమ్మాయిల్ని మనం ప్రేమించడం చాలా సులువేరా, కానీ వాళ్ళని ఒప్పించడం అనేది ఉందే తల కిందులుగా నిలబడి నీళ్లు తాగినట్టే. అమ్మో,
అర్థమైతే చాలు.
ఆ చెప్పమ్మా.
మీ నాన్న టార్చర్ తట్టుకోలేకపోతున్నాను రా.
ఏమైందమ్మా?
నాకు నోట్బుక్ పెట్టి లెక్కలన్నీ రాశారా.
ఇంతవరకు నీకోసం ఇరవై లక్షల అరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ఖర్చు పెట్టాను. అందులో నువ్వు వంట చేసిన దానికి టూ ల్యాక్స్ డిస్కౌంట్ ఇస్తా. మిగిలిన డబ్బులు ఇచ్చి నువ్వు మీ పుట్టింటికి పోవచ్చు.
ఇలా చిత్రగుప్తుడు లాంటి తండ్రి ఎవరికైనా ఉంటాడంటారా? ఛే, అయ్యయ్యో.
హలో,
ఆయన ఏం చేస్తున్నాడమ్మా?
తాగిన మైకంలో ఆయన రూమ్ లో డాన్స్ చేస్తున్నారా? ఆ అరుపులకి పక్కింటి వాళ్ళు గొడవ చేస్తున్నారా. నాకు భయం వేస్తోందిరా, నువ్వు వెంటనే రారా.
అమ్మా, మీ అమ్మాయికి ఆయనకి ఏదో ఒక రోజు గొడవ అవుతుంది. ఖచ్చితంగా దానికి లెక్కలు రాసి పెట్టుంటాడు. నువ్వు పని చేయి, ఇంట్లో అందరి లెక్కలు చూసి మొత్తం ఎంత అవుతుందో చెప్పు. అన్ని అప్పులు నేనే తీర్చేస్తాను. ఇక్కడ ఒక రెండు కోట్లకి ఒక ప్రాజెక్టు మాట్లాడి రెడీ చేస్తున్నాను.
ప్రాజెక్టా
అది ఎలాగో ఓకే అయిపోతుంది, అప్పుడు అప్పులన్నీ తీర్చేస్తాను.
రే రే, ఏంట్రా నీ పథకం చాలా రిచ్గా ఉంది.
అమ్మా, ఏం చేయమంటావో చెప్పరా, రోజు రోజుకి అప్పులు పెరిగిపోతున్నాయి. ఎలాగైనా సరే నా లవర్ వర్షన్ కరెక్ట్ చేశాను అనుకో, అప్పులన్నీ తీర్చి సెటిల్ అయిపోవచ్చు.
రే, రాజకీయ నాయకుల లక్షణాలు నీలో పుణికి పుచ్చుకున్నాయిరా.
కానీ నేనింత నీచంగా ఆలోచించనురా.
ఏ పోరా. రే, ఇందులో నీచమే ఉందిరా.
నీకు నీచం కాదు బ్రదర్, నాకు నీచం అని చెప్పాను.
ఏయ్, ఏం చూసావురా?
రేయ్,
మొదలెట్టేశారా? రే రే
ఏయ్, నువ్వేమన్నావు?
కాలుతో తనడా లాంటివి చేయదురా.
రే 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 రే,
నువ్వేమన్నావు?
నువ్వే కదరా ఇష్టానికి మాట్లాడుతున్నావు.
ఏ నువ్వంటే తప్పు కాదు, మేమంటే తప్ప?
మాట్లాడకుండా ఉండండి రా.
రే, అనవసరంగా మాట్లాడుకు, నేను అన్నిటికీ చూస్తూ ఊరుకుంటాను అనుకోకు, చంపేస్తాను.
సుబ్రహ్మణ్యం, రే రే
మళ్ళీ తంతండ్రా, ఏం చేస్తావు?
ఏంట్రా తనలేరా నిన్ను?
రే, ఆగండి రా, ఆగండి రా. రే,
ఎవరు డబ్బులు ఇదేం
నువ్వు డబ్బులు కాసపడేది అంతా నీ
ఇలా కూర్చోవడం ఏమైనా బాగుందట్రా?
ఆ డబ్బులు వస్తున్న డబ్బులా?
ఏమండి, ఒంట్లో బాగోనప్పుడు ఎందుకు కష్టపడతారు? వెంటనే వీఆర్ఎస్ తీసుకోవచ్చుగా.
పనిలో ఉన్నాను కాబట్టి జబ్బు సంగతి మర్చిపోగలుగుతున్నాను.
వేసుకోండి.
అది మానేమంటావేంటే? ముందు మన అబ్బాయికి బాధ్యత రాని, అప్పుడు ఆలోచిద్దాం.
హాయ్.
వైర్ని పీకేశా. ఎవరేమనుకున్నా పర్వాలేదు, నాతో స్ట్రైట్గా మాట్లాడు. నువ్వేంటి లవ్వు లవ్ అని రచ్చ చేస్తున్నావు?
అవును, రచ్చ చేస్తున్నాను, ఎందుకంటే నువ్వు రెచ్చగొడుతున్నావు కనుక. కవిత్వం కవిత్వం. ఒరే విభూతి పండు, దుమ్ము లేపేస్తున్నావురా.
ఏడ్చావ్లే, కవిత్వమా మాట్లాడుతున్నావు? కపిత్వంలా ఉంది. మా కొట్లో ఒక పనివాడు కావాలి, పనిస్తాను, చేస్తావా?
You mean work?
రోజుకి పద్దెనిమిది రూపాయల యాభై పైసలు జీతం, ఒక టీ కూడా ఫ్రీగా ఇస్తా.
చచ్చాడండి సుబ్రహ్మణ్యం, వాణ్ణి పంచేయమని చెప్పినందుకు. వాడొక ఫ్రీ బర్డ్ అండి, ఎలాగైనా బతికేస్తాడు. అండ్ బై the by, వాడికి మీ హస్బెండ్గా ఉండాలనే ఆశ, మీ అసిస్టెంట్గా కాదు.
రోజు వస్తావు, విక్రమార్కుడికి బేతాళ్ళు కథలు చెప్పినట్టు ఏదో కథ చెప్తావు.
మీరు ఓన్లీ జెరాక్స్నే రోజు చూస్తున్నారండి, ఒరిజినల్ లోపల అలాగే ఉందండి. మీతో ఒంటరిగా మాట్లాడాలండి.
ఈ రోడ్ ఎండ్లో నుంచో, నాన్న రాగానే భోజనానికి అటే వస్తాను, అప్పుడు మాట్లాడు. కానీ అదే ఆఖరి మాట అవ్వాలి.
ఇప్పుడు పది నిమిషాలు ఊపిరి ఆగిపోయినట్టయింది. ఏంటి సార్ మీ షాప్లో నైట్ బల్బ్ అడిగితే లేదంటున్నారు?
మేము యానిమల్స్ లాంటి వాళ్ళకి అమ్మం.
ఏంటి సార్, అనిమల్స్ అనిమల్స్కే కదా అమ్మాలి, అది కూడా తెలీదా? వస్తాను సార్, బాయ్.